అల్లూరి జిల్లా కొయ్యూరు మండలంలో ఉన్న ఐసిడిఎస్ వద్ద సిఐటియు నాయకులు వై అప్పలనాయుడు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు ముప్పై ఎనిమిది రోజులుగా సమ్మె చేస్తున్నా ప్రభుత్వం స్పందించడం లేదు అని, ఎస్మా విధించడం, ఉద్యోగాలు తీసేస్తామని భయపెట్టడం వల్ల మేము భయపడము, మేము తీవ్రవాదులం కాదు, ఇలాంటి వాటికి భయపడడానికి ఎన్ని నోటీసులు ఇచ్చినా మా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించే వరకు ఈ నిరసన దీక్ష చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ అధికారికి ప్రభుత్వం పంపిన నోటీసులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ సూరిబాబు, అచ్చయ్యమ్మ, ముత్యాలమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభించి ముప్పై ఎనిమిదవ రోజు జరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం చలనం లేదు. మనతోని చర్చిలకు నాలుగు సార్లు వచ్చి వచ్చారు కానీ పాడిన పాటే పాడుతా ఉన్నారు. కాబట్టి ఇది దుర్మార్గం అంశం. మనం గొంతెమ్మ కోరికలు ఏమీ కోరలేదు అంగన్వాడీలు. కాబట్టి మనం కోరే కోరికలు ఆయన న్యాయమైన కోరికలే మనం కోరుతున్నాము. పనికి తగిన వేతనం ఇవ్వమంటున్నాము. ఈ రోజు నిత్యావసర వస్తువులైనటువంటి పప్పు, ఉప్పు, నూనెలు అన్ని ధరలు కూడా ఈ రోజు డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పెరిగాయి. కాబట్టి కనీస వేతనాలు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా న్యాయ నిపుణులు నిర్ణయించే చార్టర్ ప్రకారంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కనీస వేతనాలు అమలు చేయాలని, పనికి తగిన వేతనం ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. కనీసం రిటైర్మెంట్ అయిపోతే ముప్పై సంవత్సరాలు పని చేసిన తర్వాత మన అంగన్వాడీలు ఏం చేయాలి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ముప్పై సంవత్సరాలు పనిచేసి రిటైర్మెంట్ అయిన తర్వాత కనీసం ఐదు లక్షలు మనకి రిటైర్మెంట్ ఇచ్చి జీతంలో సగ భాగం పెన్షన్ గా ఇవ్వాలని కూడా మనం డిమాండ్ చేయడం అనేది జరిగింది. అలాగే మినీ వర్కుల్ని మెయిన్ వర్కులుగా మార్చాలని, అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు చేయాలనేది కూడా మనం డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అధికంగా ఇస్తానన్నావు కాబట్టి నువ్వు అన్న మాట నిలబెట్టుకోవాలని తెలంగాణ కంటే అధికంగా ఇవ్వాలనేది మనం కోరడం అనేది జరిగింది. అలాగే మనం సరైన ఫుడ్, నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని ఈ రోజు కుళ్ళిపోయిన గుడ్లని, తర్వాత ఖర్జూరంలో పాములని, అలాగే పప్పులోని ఈ పట్లు పడేసి పురుగులని ఉంటాయి కాబట్టి లబ్ధిదారులకి న్యాయమైన ఫుడ్ ఇవ్వాలని, ప్రీ స్కూల్ ని బలోపేతం చేయాలని, అన్ని సెంటర్లకి కూడా బిల్డింగ్స్ ఇవ్వాలనేది కూడా మనం ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. చేసినప్పటికీ కూడా ఇప్పటికే మేము పది డిమాండ్లు, పదకొండు డిమాండ్లు మీరు అడిగారు, మేము పది పది డిమాండ్లు చేసామన్నారు. పది డిమాండ్లు ఎక్కడ చేశారు చూపించమనండి. మినీ వర్కులు మెయిన్ వర్కులుగా చేసింది అనేది వాళ్ళు ఇవ్వలేదు. అలాగే అలాగే మళ్ళీ ఆయాకి యాభై సంవత్సరాలు రిటైర్మెంట్ అంటే ప్రమోషన్ కి అడగడం జరిగింది. అది ఇచ్చామని చెప్తున్నారు తప్ప జీవోలు అయితే వాళ్ళు అమలు చేయలేదు. కాబట్టి ఇది దుర్మార్గమైన అంశం. దీని మీద చిన్న చిరు ఉద్యోగుల మీద బ్రహ్మాస్త్రం అనేది ఉపయోగిస్తా ఉన్నాడు ఈ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం. కాబట్టి ఇది దుర్మార్గమైన అంశం. ఎస్మా ప్రయోగించడం అనేది ఎంతవరకు న్యాయం? వీళ్ళు ఏమైనా దేశాన్ని దోపిడీ చేశారా, లేకపోతే ఏమైనా దోచుకున్నారా, దొంగలా అనేది ఈ సందర్భంగా మనం అడుగుతున్నాం. ఎస్మా ప్రయోగించడం అనేది దుర్మార్గం. దీనికంటే ముందు సచివాలయ ఉద్యోగుల చేత తాళాలు తలుపులు బద్దలు కొట్టించి ఏ ఏ ఏ పని చేశారనే ఉద్దేశంతో ఈ విధంగా ఆడపిల్లలు ఆడపిల్లల్ని మహిళల్ని నేను బాగా చూసుకుంటాను, మహిళని వల్ల అక్క చెల్లెలని నువ్వు చెప్పిన మాటకే ఆ మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఈ కనీస అవసరాలు తీరాలంటే ఈ కోరికలు న్యాయమైన న్యాయమైనవి. కాబట్టి మేము అడుగుతా ఉన్నాం, నిన్ను నువ్వు ఎన్ని ఎస్మాలు పెట్టుకున్నా, ఎన్ని లాఠీ చార్జీలు చేసినా ఈ సమ్మె మా కోరికలు తీరే వరకు ఈ సమ్మె అంగన్వాడీలు సాధి చేస్తారు. దానికి సంపూర్ణ మద్దతుగా కూడా మా సిఐటియు సిపిఎం పార్టీ కూడా మద్దతుగా ఉంటుందని తెలియజేస్తున్నాం. కాబట్టి నువ్వు ఎన్ని ఎస్మాలు, లాఠీ చార్జీలు, పోలీసు నిర్బంధాలు చేసినా సరే ఆకలితో అలమటించడం సరే సాధించి తీరుతాం. నువ్వు నీ సత్తో మా సత్తో తేలుతుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా అంగన్వాడీలు అందరూ దీన్ని కొనసాగిస్తారని మా మా సిఐటియు మద్దతు సంపూర్ణంగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నోటీసులు ఇచ్చారు కదా, దాని మీద మీరేమో.
అదే ఎస్మా ఇప్పుడు మనకి ఎస్మా ప్రయోగించి ఉద్యోగం నుంచి తొలగించాలని షోకేజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది దుర్మార్గమైన అంశం. అసలు అందులో అసలు షోకేజ్ నోటీస్ ఇవ్వడానికి, ఉద్యోగం తొలగించడానికి ప్రభుత్వానికి రైట్ లేదు. ఇది అందరితో ఈ విషయాన్ని మనం లాయర్లతోనే అందరితోనే సంప్రదించి మనం కూడా లాయర్లు లాంటి వాళ్ళమే, మనలందరూ దాన్ని చర్చించారు. మీటింగ్ లో చర్చించి షోకేజ్ నోటీసు మన సమాధానం కూడా ఈ రోజు మనం ఇస్తున్నాం. నువ్వు షోకేజ్ నోటీస్ ఇచ్చిన మాత్రాన షోకేజ్ నోటీస్ తలుపులు బద్దలు కొడితే బెదిరిపోతారు అనుకుంటున్నారు, అదిరిపోతా అదిరిపోతారని బెదిరించడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది మాకు నష్టం కాదు. మీరు ఏం చేసుకున్నా సరే అంగన్వాడీలు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. కాబట్టి దీనికి ఈ రోజు మేము మీరు పదిహేడు పద్దెనిమిదిన దీనికి సమాధానంగా షోకేజ్ నోటీస్ కి సమాధానంగా మేము ఈ రోజు మెమోరండాలు కూడా ఐసీడీఎస్ ఆఫీసులకి రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈ రోజు ఐసీడీఎస్ ఆఫీసు దగ్గర ధర్నా నిరసన కార్యక్రమం కూడా చేయడం అనేది జరిగింది. కాబట్టి అంగన్వాడీలు సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. కాబట్టి నువ్వు మొండిగా వ్యవహరిస్తే బాగోదు. మేము కూడా మొండిగానే రేపు నీకు కూడా ఒక నోటిఫికేషన్ ఉంటుంది. ఆ నోటిఫికేషన్ లో మేము మొండిగానే ఉంటాము, నీకు మార్కులు వేయం. అప్పుడు మీ సత్తా మా సత్తా తేలుతుంది. కాబట్టి వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చివరి వరకు కొనసాగిస్తారు. ఏదో ఏదో తేల్చుకుంటాం. కాబట్టి దీనికి సంపూర్ణంగా కూడా మా సిఐటి మద్దతుగా ఉంటుందని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.